హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్, శృంగవరపుకోట నియోజకవర్గం. ఈరోజు ఆంధ్ర ప్రజలందరూ పండుగ జరుపుకుంటున్న జూన్ నాలుగో తారీఖు అందరికీ తెలిసిన విషయమే. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ప్రజాకంటకుడైన జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకు పరిమితం చేసి why not one seventy five అన్న మదాన్ని అణిచి ప్రజాస్వామ్యం తాలూకా విలువని చాటి చెప్పి ప్రజలు బుద్ధి చెప్పిన రోజు. రెడ్డి గారు ఇవాళ వైసీపీ క్యాడర్ని వెన్నుపోటు దినం చేయమని పిలుపునివ్వడం జరిగింది. ఇంకా మనకు విదితమే, వైసీపీ నాయకులందరూ కూడా ఏంటి ఏంటి అలా ఆలోచించకుండా దానికి గొర్రెల్లాగా వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తారు. ఆ సంగతి మనందరికీ తెలిసిందే. కానీ నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, మొన్న నాకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని చెప్పిన మన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ప్రజాస్వామ్యం అంటే ఇంకో తెలియదని ఇంకోసారి విదితమైంది. జూన్ నాలుగు అంటే ప్రజలు ఒక తీర్పు ఇచ్చిన రోజు. ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతలు, అంతిమ నిర్ణయం ప్రజలది. ప్రజాస్వామ్యం తాలూకు మోటోవే అది. అలాంటి ప్రజలు ఒక నిర్ణయం ఇచ్చినప్పుడు ఒక నాయకుడిగా దాన్ని శిరసావహించాలి. అది కాకుండా మీరు ఇదే రోజుని మీరు వెన్నుపోటు దినం అంటున్నారంటే ప్రజలను మీరు అవమానిస్తున్నారు, నెంబర్ వన్. అదే ప్రజలు మీకు నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చినప్పుడు ప్రజలు దేవుళ్ళు. అదే ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చినప్పుడు వాళ్ళకి వెన్నుపోటు దినోత్సవం చేస్తున్నారు. సరే, ఆ మాట పక్కన పెడతాం. ఓరు ప్రజల పట్ల కాదు, నారా చంద్రబాబు నాయుడు పట్ల, టీడీపీ పట్ల చేస్తున్నాం అనుకోవచ్చు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, గత సంవత్సరం ఇదే జూన్ నాలుగు సీఎం చంద్రబాబు నాయుడు గారు కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజలు తీర్పిచ్చిన తర్వాత అఫీషియల్గా ఆయన సీఎంగా ప్రమాణం చేసింది పన్నెండో తారీఖు. అంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. అంటే ఇవాళ ఆయన దినం ఆయన చేసుకుంటున్నారా, ఆయన పిండం ఆయన పెట్టుకుంటున్నారా అన్నది సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం చేస్తున్నామో ఎలా చేస్తున్నామో తెలియకుండా ఏదో ఒక దినమని చెప్పి ప్రజల్ని, కార్యకర్తల్ని మభ్యపెట్టడం జగన్మోహన్ రెడ్డి ఇవాళ కన్నా మార్చుకోకపోతే ఫ్యూచర్లో ప్రజల నుంచి ఇంకా భారీ వ్యతిరేకత ఎదురవుతుందని తెలియజేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. కాబట్టి ఏదన్నా ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేయడం సహజం. అదే అధికార పక్షం యొక్క సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని ఒక గౌరవప్రదంగా పోరాటాలు చేస్తే ఎవరికి అభ్యంతరం లేదు. మీరు ఇష్టం వచ్చినట్టు ఇలాగ దినాలు చేసి ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తే ప్రజాస్వామ్యవాదులుగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు దాన్ని ఖండించక తప్పదు. దానికి తగిన మూల్యం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుభవించక తప్పదు అని తెలియజేస్తూ, మరొకసారి రాక్షస పాలన నుంచి ఆంధ్ర ప్రజలు విముక్తైన ఈ రోజుని మాకు ఖచ్చితంగా పండగ రోజు. మరోసారి ఈ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వానికి, కూటమి నాయకులకి, కూటమి కార్యకర్తలకి మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ కిరణ్ కుమార్, ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శి, శృంగవరపుకోట. జై సిబిఎన్, జై టీడీపీ, జై లోకేష్ అన్న, జై కోళ్ళ లలితమ్మ. Thank you.